నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాల పట్ల నెటిజన్స్ అందరూ కూడా ఇవాళ ప్రశంసల జల్లు కురిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత కొంతకాలంగా ఎప్పుడైనా కూడా సీఎం కాన్వాయ్ సహజంగానే కొంత ట్రాఫిక్లో ఆపుతూ ట్రాఫిక్ని ఆపి కొంత గ్రీన్ ఛానల్లోనే సీఎం కాన్వాయ్ ప్రోటోకాల్ ప్రకారం కొంత సెక్యూరిటీ రీజన్స్ ప్రకారం ఉంటూ ఉంటుంది. అయితే ఈ క్రమంలో రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత క్రమేపీ మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా మార్పు చేస్తూ ఆయన నిర్ణయాలు కొంత సంచలనాలకు దారితీస్తుంది. మరీ ముఖ్యంగా సహజంగానే సీఎం కాన్వాయ్ అంటే దాదాపుగా 14-15 వాహనాలు ఆ వాహన శ్రేణి ఉంటుంది. అయితే దాన్ని కుదించి 9 వాహనాలకు 8 వాహనాలకు కూడా కుదించుకున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా సీఎం అయిన నాటి నుంచి కూడా ప్రోటోకాల్ వాహనాల్లో ఇప్పటిదాకా రేవంత్ ప్రయాణం చేసినటువంటి పరిస్థితి లేదు. ఆయన కేవలం ఆయన సొంత వాహనాలకు సంబంధించినటువంటి ఆ వాహన శ్రేణినే ఇవాళ కాన్వాయ్లో కలిపిపోతున్నటువంటి పరిస్థితి. సో మరోవైపు తాజాగా ఆయన తీసుకున్నటువంటి రివ్యూలో, పోలీసులు ఉన్నతాధికారులు తీసుకున్నటువంటి రివ్యూలో ఖచ్చితంగా నా కాన్వాయ్ కోసం ప్రజల్ని ఆపకండి, ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి అంటూ కూడా గ్రీన్ ఛానల్ గురించి ఆయన గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయకండి, ఖచ్చితంగా ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా ఆ ట్రాఫిక్ ఆపకు, సహజంగా ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ముందుకు ఆ సేమ్ ఉన్న ట్రాఫిక్లోనే వెళ్ళాలి అంటూ కూడా ఆయన సూచించినటువంటి విధానాన్ని నెటిజన్స్ అందరూ ప్రశంసిస్తున్నారు. మరీ ముఖ్యంగా దటీజ్ రేవంత్ అంటూ కూడా నెటిజన్స్ అందరూ కూడా పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ సీఎం చాలా బిజీ బిజీగా గడుపుతున్నప్పటికీ కూడా కొంత ఆయన ఇప్పటికే ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుంచి అనేక సమస్యలు తెలుసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఆయన జూబ్లీహిల్స్లో ఆయన ఇంటి దగ్గర నుంచి ఓవైపు సచివాలయంకి వెళ్ళినా, అసెంబ్లీకి వెళ్ళినా, మరోవైపు ఎంసీఆర్హెచ్ఆర్డీలో కూడా ఆయన తాజాగా క్యాంపు కార్యాలయం కూడా నిర్మించుకుంటున్నారు. ఈ క్రమంలో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా సీఎం హోదాలో ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి ఆ ప్రోటోకాల్ కాకుండా వాహనాలను ఆపొద్దు అంటూ కూడా, సాధారణ వాహనాలను ఆపొద్దు, అదే ట్రాఫిక్లోనే సీఎం కాన్వాయ్ అలో చేయండి అంటూ కూడా ఉన్నతాధికారులకు ఆయన ఆదేశాలు ఇవ్వడం పెద్ద ఎత్తున ఇవాళ ప్రశంసల జల్లు కురిపిస్తుంది. తెలంగాణ సీఎం అంటే that is Telangana CM అంటూ కూడా ఒక మార్క్ సెట్ చేసేలాగా రేవంత్ రెడ్డి తన పాలన, మరోవైపు ఆయన సంబంధించినటువంటి డెసిషన్స్ అన్ని కూడా కొంత ఇన్నోవేటివ్గా కొంత సంచలనాలకి దారిస్తుందని చెప్పుకోవాలి. మరోవైపు ఇవాళ ఏదైతే ఆయన ట్రాఫిక్ ఆపొద్దని తీసుకున్నటువంటి డెసిషన్ తర్వాత ఇవాళ ఉదయం ఆయన జూబ్లీహిల్స్ తన ఇంటి దగ్గర నుంచి కూడా అసెంబ్లీకి వెళ్ళినా, సచివాలయంకి వెళ్ళినా కూడా సాధారణమైనటువంటి పౌరుడిలాగా ఆ ట్రాఫిక్లోనే ఆయన కాన్వాయ్ వెళ్ళినటువంటి నేపథ్యంలో అది పెద్ద ఎత్తున ఇవాళ కొంత హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రజలందరూ కూడా. అంటే సీఎంగా ఉండి కూడా ఆయన ట్రాఫిక్ని ఆపకుండా ప్రజల్ని, సాధారణ ప్రజల్ని ఇబ్బంది పెట్టుకున్నటువంటి విధానం, మరోవైపు ప్రజల్ని ఆయనకి ప్రజా వాణి కార్యక్రమంలో ప్రజల్ని కలుస్తున్నటువంటి, మరోవైపు సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి విధానమైన, మరోవైపు అనేక సందర్భాల్లో ఈ మధ్యకాలంలో రేవంత్ ఆ అన్ని డిపార్ట్మెంట్స్ పైన కూడా రివ్యూ చేస్తూ ఆయన ముందుకు కదలటం. సో ప్రజాపాలన అంటే ఈ విధంగా ఉండాలని చెప్పేటట్టుగానే ఒక బెంచ్ మార్క్ సెట్ చేసేలాగా రేవంత్ రెడ్డి అడుగులు తెలంగాణ రాష్ట్రంలో పడుతున్నాయి. ఈ క్రమంలోనే గతంలో ఉన్నటువంటి సీఎంలకు భిన్నంగా ఎప్పుడూ లేనటువంటి విధంగా కొంత భిన్నంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే ఆ నిర్ణయాలన్నీ కూడా కొంత విప్లవాత్మక నిర్ణయాలుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో సెక్యూరిటీ రీజన్స్ ఉన్నప్పటికీ కూడా కొంత సాధారణ ప్రజల్లో సాధారణ పౌరుడిలాగా ఆయన నార్మల్ ట్రాఫిక్లోనే ఆయన ప్రయాణం చేస్తాను అంటూ తీసుకున్నటువంటి నిర్ణయం కొంత స్థానికంగా ఉన్నటువంటి లోకల్ తెలంగాణ పోలీసు కొంత సవాల్గా మారినప్పటికీ కూడా అది కొంత ప్రజలు ఆహ్వానిస్తున్నారు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఇవాళ రేవంత్ రెడ్డికి సోషల్ మీడియా వ్యాప్తంగా కితాబు ప్రతి ఒక్కరు కూడా ఇస్తారు, దటీజ్ తెలంగాణ సీఎం అంటూ కూడా ఒక పొగడ్తల వర్షం కురుస్తుంది. సో మరీ ముఖ్యంగా అనేక సందర్భాల్లో ఈ మధ్యకాలంలో సీఎం అయిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఐఏఎస్ విషయంలో కానీ ఐపీఎస్ విషయంలో కానీ అనేక సందర్భాల్లో ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, మరోవైపు 6 గ్యారంటీలు మాట ఇచ్చి 6 గ్యారంటీలు అమలు చేసినటువంటి విధానం, మరోవైపు అసెంబ్లీలో ప్రతిపక్షాలని కలుపుకొని ముందుకెళ్ళటం, ఇట్లా అనేక సందర్భాల్లో, మరోవైపు సొంత తమ్ముడికి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కొంత కాన్వాయ్ని కొంత కావాలని బీఆర్ఎస్ పార్టీ కొంత కాంట్రవర్సీ చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళకు కూడా కొంత అధికారులకి తమ కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఎస్కాట్ వాహనం కానీ లేదంటే కనుక ప్రోటోకాల్ వాహనాలు కానీ ఇవ్వద్దు అంటూ కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, ఆ దిశగా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇక ఖచ్చితంగా అక్కడ ఆయన సొంత తమ్ముడికి వాహన శ్రేణిలో ఆ ఎస్కాట్ కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి ఇవ్వనప్పటికి కూడా కొంత ముందుగానే కొంత జాగ్రత్త పరిచారు, తమ కుటుంబ సభ్యులకి ఎవరికి కూడా ప్రత్యేక ప్రోటోకాల్ వాహనాలు ఏమి ఇవ్వద్దు అంటూ కూడా పోలీస్ శాఖ ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి చర్యలు, మరోవైపు రేవంత్ చేస్తున్నటువంటి అడుగులు సీఎంగా స్పష్టంగా ప్రజల పాలనలాగా కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఇవాళ నెటిజన్స్ అందరూ కూడా రేవంత్ని కొంత పొగడ్తలతో ముంచెత్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దటీజ్ రేవంత్ అంటూ కూడా అందరూ ఇవాళ గొప్పగా చెప్పుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సహజంగానే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల సీఎంలకు సంబంధించినటువంటి కాన్వాయ్లు తీసుకున్నా సహజంగానే దాదాపుగా 12-15 వాహన శ్రేణి ఉంటుంది. అయితే దానికి భిన్నంగా వాహనాలు కుదించుకోవటం, మరోవైపు ఈయన కూడా ఎంసీఆర్ హెచ్ఆర్డీలో ఆయన స్వయంగా ఆయన చెప్పుకోవటం, డబ్బులు లేవు, ఆర్థికంగా కొంత తెలంగాణ రాష్ట్రం చితికిలపడింది కాబట్టి కొత్త బిల్డింగ్లు కట్టుకోవడానికైనా కొత్త వాహనాలు కొనుక్కోవడానికైనా కూడా ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి కేవలం ఒక రేకుల షెడ్ వేసుకొని రేకుల షెడ్లో ఉంటాను అంటూ కూడా చెప్పినటువంటి విధానం కొంత సహజంగానే తెలంగాణ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అనుగుణంగానే సీఎం రేవంత్ అడుగులు వేస్తున్నాడు అనేది కూడా చాలామంది ఇవాళ గొప్పగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద నెటిజన్స్ అందరూ దృష్టి కూడా ఇవాళ రేవంత్ రెడ్డిని రేవంత్ వైపు ఆకర్షించే విధంగా ఉంది. ఇవాళ సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ లేకుంటే అనేక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో రేవంత్ ట్రెండింగ్ టాపిక్గా ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాడు. For more videos please watch #U.